వేగం కన్నా, వేగం కన్నా.
ఒకసారి చెప్పురా, పెద్దగా చెప్పు, పెద్దగా చెప్పు.
వేగం కన్నా, వేగం కన్నా. వాడదాం, వాడదాం. Cell phone driving, cell phone driving. వాడదాం, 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 వాడదాం. Cell phone driving. వేగం కన్నా, వేగం కన్నా. Cell phone driving. వాడదాం, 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 వాడదాం. Cell phone driving.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర గవర్నమెంట్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేయడానికి మన హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు గారు మరియు వాళ్ళ సిబ్బంది, ఇంతమంది స్టూడెంట్స్ మనం చెప్పగానే ఈ కార్యక్రమానికి ఇచ్చేసి వీళ్ళందరికీ ధన్యవాదములు. మనం ముఖ్యంగా చెప్పేది ఏంటంటేను, ఈ రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నప్పుడు క్రమంలో హెల్మెట్ కంపల్సరీగా వాడాలనే దానికి, మరియు మద్యం సేవించి కొంతమంది డ్రైవింగ్ చేయటము, దానివల్ల యాక్సిడెంట్లు కావటము, చనిపోతున్నారు. హెల్మెట్ ధరించనందువలన కూడా తలకు గాయాలు తగిలి చనిపోయే కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతున్నాయి. కనుక అందరూ కంపల్సరీగా మోటార్ సైకిల్, ద్విచక్ర వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ కంపల్సరీగా ధరించాలని, మద్యం సేవించి వాహనం నడపకూడదని, మరియు సెల్ ఫోన్ వాడుతూ కూడా మనం డ్రైవింగ్ చేయడం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దానివల్ల ప్రాణాపాయాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడటము, మరియు మద్యం తాగి ముందు బండ్లు నడపటము, మరియు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం కూడా మంచిది కాదు. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా ఎవరు వాడకుండా ఉండే విధంగా ఈ అవగాహన కార్యక్రమాన్ని మేము మా ఎస్పీ గారు ఎస్పీ గారు కృష్ణకాంత్ గారు మరియు మా డిఎస్పీ శ్రీధర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ సెల్ ఫోన్ డ్రైవింగ్ ప్లస్ ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలని కార్యక్రమాన్ని నిర్వహించినాము. ధన్యవాదాలు.
దగ్గర బండి, దగ్గర బండి. అబ్బా.
మీ ఎదలు పో. నువ్వు
బాగా పట్టుకోలేదు. చక్కగా పట్టుకోండి.